ఒక పేషెంట్కు లిమిట్లెస్ ట్రీట్మెంట్, ఒక లిమిట్లెస్ హోప్ you know అది ఇవ్వకూడదు.
Yeah! Absolutely.
That's a big ethical factor.
Oh!
అందుకొరకే కొత్తగా వచ్చిన లాస్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఎథిసిజం ఇన్ మెడిసిన్ ఉన్నప్పటికీ, ఒక పేషెంట్కు జబ్బు ఉన్నప్పటికీ టర్మినల్ స్టేజు ఎప్పుడు టర్మినల్ అని డిఫైన్ చేసిన తర్వాత ఈ పేషెంట్కు ఇంకా మనం ఏమైనా చేయాలనా, okay, should we continue to treat the పేషెంటా, లేకుంటే ట్రీట్ చేయకుండా కంఫర్టబుల్గా ఉంచాలనా, ఓకే, ఇవన్నీ ఒక ఎథికల్ డొమైన్లో వస్తాయండి.
హ్మ్. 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 యాహ్!
అది చాలా ముఖ్యం.
హ్మ్.
ఓకే, నేను డాక్టర్ను, నేను ఈ పేషెంట్ను తప్పకుండా బ్రతికిస్తాను, ఒక ఈ టెస్ట్ కాకుంటే ఇంకో సర్జరీ, ఈ సర్జరీ కాకుంటే ఇంకో treatment, you know somewhere we have to limit.
హ్మ్.
అది ఎప్పుడు వస్తుంది?
కరెక్ట్.
ఇది గ్రహించినప్పటికీ జీవితము you know శాశ్వతం కాదు, అది మన చేతిలో లేదు.
హ్మ్. అవును.
Something super power is defining it.
హ్మ్. Absolutely.
Yeah, I we always understand that.
హ్మ్.
And ఒక్కొక్కసారి పేషెంట్స్కి అది అర్థం కాదు.
అవును.
ఓకే, కానీ వాళ్ళు అనుకుంటారు ఎందుకు ఈయన ఇంటర్ఫీర్ అవుతున్నాడు, why does he think he doesn't have hope.
హ్మ్. హ్మ్.
So కొంతమంది డబ్బులున్న వాళ్ళు ఉంటారు, ఓ డాక్టర్ do everything అంటారు.
హ్మ్.
మనం ఏం చెప్పినా కూడా కా
కానీ పాసిబిలిటీస్ కూడా మనకన్నీ ఉండాలి కదా!
కొన్ని పాసిబిలిటీస్, కొంతమంది ఇక్కడ పాసిబిలిటీస్ లేకుంటే జపాన్ అంటారు, లేకుంటే అమెరికా అంటారు, లేకుంటే వాళ్ళు ఎందుకంటే డబ్బు ఉంది, ప్రైవేట్ జెట్స్ ఉంటాయి, they can fly them.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
Hopeless situation.
హ్మ్.
I have never seen in my life time, okay, ఒక టర్మినల్ పేషెంట్ ఫైనైట్ స్టేజ్కి వచ్చినప్పటికీ there is nothing there as a miracle.
హ్మ్. హ్మ్.
Miracles ఉండొచ్చు, కొన్ని కొన్ని మిరకల్స్ వింటూ ఉంటాము, that might be really a supernatural miracle, దాని గురించి నేను చెప్పలేను.
కరెక్టే. అవును. correct.
బట్ నిజంగా మనం ప్రతిరోజు పేషెంట్స్ చూసినప్పటికీ ప్రాబ్లం ఉన్న వారికి ఒక టర్మినల్ లైఫ్ స్టేజ్ కొంత డాక్టర్, ముఖ్యంగా డాక్టర్ సలహా తప్పకుండా ఏమీ సెల్ఫిష్నెస్ లేకుండా డబ్బుకు ఆశించకుండా you know సరిగ్గా సలహా ఇస్తేనే that family will be happy.
హ్మ్. హ్మ్. Yeah!
నువ్వు ఖర్చు తగ్గించడం జరుగుతుంది. నేను ప్రతిరోజు చేస్తానండి. ఇవాళ కూడా వాళ్ళు నవ్వుతున్నారు ఒక పేషెంట్స్ వచ్చేసి, ఏం డాక్టర్ గారు మీరు సర్జరీ వద్దంటారు, you know మీకు ఈ విషయం చెప్తాను, this is shocking news.
హ్మ్. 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 <chuckles> Sir.
నేను ఎంత నాకు మొన్న కోపం వచ్చిందంటే, నాకు ఎప్పుడు కోపం వస్తుందంటే నిజంగా చెప్తాను, నా జీవితంలో ఎప్పుడైనా తప్పు సలహా డాక్టర్స్ ఇచ్చేసి పేషెంట్స్ను అనవసరంగా ఒక ట్రీట్మెంట్ ప్రిస్క్రైబ్ చేసి వాళ్ళు డబ్బు ఆశిస్తూ అస్సలు నాకు సహించదు లైఫ్లో.
హ్మ్. హ్మ్.
సో మొన్న ఒక తెలిసిన వ్యక్తి, ఆయన బిజినెస్ మ్యాన్, నా దగ్గరికి రెండు మూడు ఏళ్ళ నుంచి వచ్చేవాడు. దాంతో ఒక ఫ్రెండ్గా కూడా మారిపోయాడు అన్నట్టు.
ఆయన సడన్గా మొన్న వచ్చాడు నా దగ్గరికి, వన్ ఇయర్ నుంచి చూడలేదు. సో వచ్చినప్పటికీ ఆయనకు కొద్ది కాన్స్టిపేషన్, మోషన్ ప్రాబ్లం ఉండే. అయితే నేను ఒక సిటీలో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది చూడండి, ఆయన వెళ్ళింది కాన్స్టిపేషన్ కొరకు. ఈ డాక్టరు బ్యారియాట్రిక్ సర్జన్. సో ఆయన ఎవరికో చెప్పాడంట, ఈ డాక్టర్ దగ్గరికి పోతే ఆయన నీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ను సాల్వ్ చేస్తాడు.
How stupidity really.
Okay, now really this is the true thing. In fact I have the copy of that diagram, the picture.
Got it sir.
So what is the doctor ఏం చెప్తాడు, నువ్వు కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉంది, you should get bariatric surgery, ఎందుకంటే నీకు డయాబెటీస్ ఉంది. ఆయన డయాబెటీస్ ఎక్కడికి మంచిగా కంట్రోల్లో ఉంది, హీమోగ్లోబిన్ ఏవన్సీ అంటాము, అది ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంది.
Oh okay.
Okay, no diabetic complication. ఆయనకు షుగర్స్ కూడా బ్రహ్మాండ కంట్రోల్లో ఉంది. ఈ డయాగ్రామ్ అంతా ఏపిచ్చేసి నీకు బైపాస్ సర్జరీ అంటే గ్యాస్ట్రిక్ బైపాస్, గ్యాస్ట్రిక్స్ చేసినప్పటికీ నీ మోషన్స్ బాగా ఈజీగా అవుతాయి. ఓ my goodness. అంటే నేను నేను అడిగాను, నేను I hope suddenly I won't tell the name.
Irrelevant. Yeah yeah.
నేను అడిగాను, అది ఎవరు చెప్పారు ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళమని? మా స్నేహితుడు చెప్పాడండి. You know, I said what nonsense is this. ఆయన he was ready to get it done అన్నప్పటికీ నేను డాక్టర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తాను, I want to find out అనేసి.
అయ్యయ్యో.
అయితే నిజంగా చెప్పా, వాళ్ళతో వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది. Okay, nice educated girl. వచ్చినప్పటికీ ఏమ్మా ఇలా చెప్పారా, what is wrong this thing అనేసి. So this is what is happening like that.
So sad sir, so sad.
There are so many times these kind of things happen. ఇక్కడనే కాదు, I'm not telling here, it happens outside also, other countries also.
Maybe ఇందుకేనేమో sir celebrities చాలా మంది మిమ్మల్ని ప్రిఫర్ చేస్తారు.
<laughs> I don't know అండి.
కృష్ణ గారి ఫ్యామిలీ అంటూ ఆయన వాళ్ళ వాళ్ళ అబ్బాయిలు ఉన్నారు కదా, సో మేము ఆయన అంటే చాలా నమ్మకం అండి మాకు అనేది నేను విన్నాను నరేష్ గారి దగ్గర actually.
<laughs> You know Naresh వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీలో you know చాలా మంది.
Yeah yeah
See, the lot of good doctors, correct? Doctors చాలామంది they want do good for the patients. కానీ ఇటువంటి స్టోరీస్ వింటూ ఉంటే మన చుట్టే ఇటువంటి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారంటే, ఈరోజు ఇంకో పేషెంట్, ఆయన మా బ్యారియాట్రిక్ సర్జన్ చూసింది ఇక్కడ హాస్పిటల్లో.
absolute.
They are nice Muslim patients, very educated. వాళ్ళు వచ్చి ఏమన్నారంటే, పన్నెండేళ్ళ నుంచి మేము మీ హాస్పిటలే యూస్ చేస్తున్నాం అన్నారు. నేను, డాక్టర్ గారు మీరు కింద లాబీలో కనపడేవారు, ఇప్పుడు చాలా బిజీగా అయిపోయారు, మీరు ఎక్కడ కనపడతలేరు హాస్పిటల్లో అని.
Okay.
వాళ్ళ కన్సల్టేషన్ వచ్చినప్పటికీ ఆమెకు జిఐ ప్రాబ్లమ్స్ అని ఉన్నప్పటికీ, this is another విచిత్రమైన స్టోరీ. ఆమెకు బ్యారియాట్రిక్ సర్జరీ ఐదు ఎనిమిది ఏళ్ళ కింద మన ఇక్కడ చుట్టుప్రక్కల హాస్పిటల్లో చేశారు. చేసిన తర్వాత అడీషన్స్ అనేసి, అడీషన్స్ అనగా మన పేగులు అతకపోవడం. ఒకసారి సర్జరీ అన్నప్పటికీ అడీషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఒక పేషెంట్కు.
Okay okay depends conditions.
Yeah But దాని కొరకు ఈజీగా సర్జరీ చేయము. ఈ అడీషన్స్, స్కార్ టిష్యూ వచ్చినప్పటికీ బౌల్ అబ్స్ట్రక్షన్ వస్తే అప్పుడు రికరెంట్ బౌల్ అబ్స్ట్రక్షన్కు దాని కొరకు మన సర్జరీ మళ్ళీ అడిషన్స్ కొరకు సాల్వ్ చేయడానికి వెళ్తాం. ఈ పేషెంట్స్కు నాలుగు సర్జరీస్ చేశారు అడిషన్స్ అనేసి. And how did this patient, even educated patient, ఎలా నమ్ముకున్నారు ఈ డాక్టర్స్ను? ఆమెకు ఎప్పుడు కడుపులో నొప్పినప్పుడు అబ్డామినల్ పెయిన్, అబ్డామినల్ పెయిన్, నీకు అడిషన్స్ ఉన్నాయి, okay, you should get this. అలాగా ఆరేళ్ళలో ఏడేళ్ళలో మళ్ళీ నాలుగు సర్జరీస్, అందులో for removal of the adhesions అనేసి you know and I was completely shocked. ఇటువంటి you know రోజు జరుగుతూ ఉంటాయి. You know I'm not telling I'm one of those what you call taking, ఏమంటారు, very high altar and doing this, but నాకు ఎప్పుడు when I feel out of control when I see this things.
అవును అవును మీరు ఎలా అంటారు? నిన్న మా నిన్న మా కెమెరామెన్ సడన్ గా ఫోన్ చేసి, మేడం కడుపు నొప్పిగా ఉంది, మోషన్స్ అవుతున్నాయి అన్నాడు. అంటే ఎక్కువ ఒకటి వేసుకుని చూడు, అసలు బయట తిని ఉంటావు అని. నేనేదో వంద రకాల రోగాలు వచ్చింది, వాడు కూడా డాక్టర్ అయిపోతాడు కదా, అలా మా ఇంట్లో చాలా మంది ఉన్నారు కదా, నేను కూడా చిన్న డాక్టర్. వేసుకోమంటే అక్కడ దగ్గర ఎవరో డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాట, ఫస్ట్ యూరిన్ టెస్ట్ చేయాలి నీకు అన్నట్టు. నేను షాకు, మోషన్స్ ఏంటి నీకు, యూరిన్ టెస్ట్, అసలు బుద్ధుందా నీ, నీకు ఏ ప్రాబ్లం వచ్చింది, నువ్వు డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం ఏంటి అసలు అని అంటే, దగ్గరలో మాకు ఆయనే ఉన్నాడండి.
అందుకని ల్యాబ్తో ఏదో సంబంధం ఉంది.
అదే అసలు ఇర్రెలవెంట్ రియల్లీ. నాకు అదే అనిపించింది, ఏమిటో నువ్వు నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా అని చెప్పని అడిగితే,
అంటే బహుశా స్టూల్ టెస్ట్ చేయమంటే ఏమైనా మీనింగ్ ఉండే, ఓకే, ఎందుకంటే యూరిన్ టెస్ట్ చేయమంటే వాళ్ళకి తెలుసు.
అదే కదా యూరిన్ టెస్ట్ ఎగ్జాక్ట్లీ అదే నాకు ఏమీ అర్థం కాల. సరే కాసేపు ఉండి అనవసరంలే అదంతా వద్దు.
అంటే dermatology skin out side organ కదా, లోపల ఆర్గన్ తెలియదు పాపం, సారీ.
అసలు వీళ్ళు వెళ్ళడం తప్పు కదా, వీళ్ళు ఏ డాక్టర్ కనీసం జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళినా correct right treatment దొరికి ఉండేది.
I know I know అవును,
అంటే వీళ్ళు వెళ్ళడం కూడా వీళ్ళకి తెలియట్లేదండి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఏంటి అనేది తెలియట్లేదు.
అదే every day hundreds of telephone calls వస్తాయి హాస్పిటల్కి. ఇప్పుడు మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ఇంట్రడ్యూస్ చేశాం. ఒకవేళ మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఫోన్ చేసినప్పటికీ డిజిటల్ అపాయింట్మెంట్ మీ క్వశ్చన్స్ అన్నీ అడుగుతుంది.
ఓ
అడిగేసి మీరు సార్ట్అవుట్ చేసి మీకు చెప్తుంది ఏ కన్సల్టెంట్ను చూడాలి, A స్పెష ఏ స్పెషాలిటీలో చూడాలి.
oh that's so nice really. ఓకే
మళ్ళీ మీరు ఆ స్పెషాలిటీ చూస్ చేసినప్పటికీ then you'll have all the list of consultants. నీకు అక్కడ స్లాట్స్ ఉంటాయి, you can book automatically.
right
This this app is called Continental Connect. You can download from Apple Store.
okay
So Continental Connect app నుంచి, so that's a very good system because this A I, మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందరూ మాట్లాడుకుంటాం కదా, where it is helpful.
yeah yeah అవును అవును Yeah.
So these kind of situations is very helpful.